సార్, ఇప్పుడున్న జనరేషన్ చూసుకుంటే అక్రమ సంబంధాలు అనేటివి చాలా పెరిగిపోయాయి. అండ్ ఒక థర్డ్ పర్సన్ ఎంట్రీ అవ్వడం వల్ల చాలా డివోర్స్ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి అని చెప్పేసి వింటూ ఉంటాము. థర్డ్ పర్సన్ వల్లే ఇదంతా అయ్యిందని. రీసెంట్‌గా ఆర్టికల్ కూడా అంటే సెక్షన్ కూడా వచ్చింది కదా సార్. థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో, ఇన్వాల్వ్ అవుతారో వాళ్ళ మీద కూడా కేసు వేయొచ్చు. వాళ్ళ మీద కూడా పెట్టొచ్చు కేసు అని చెప్పేసి.
అవును.
అది ఎంతవరకు చెల్లుతుంది సార్?
యాక్చువల్లీ ప్రజెంట్ ఉన్న డెఫినెట్లీ పెట్టొచ్చు.
అంటే అలా కూడా పెట్టొచ్చా అని? హ్మ్.
ఇప్పుడు ఒక సాఫీగా అంటే ప్రశాంతంగా జరిగిపోతున్నటువంటి ఒక ఫ్యామిలీలో థర్డ్ పర్సన్ ఎంటర్ అయిపోయి ఒక అల తీసుకొచ్చి కంప్లీట్గా వాళ్ళ జీవితాన్ని, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి లవ్ అండ్ అఫెక్షన్ని నాశనం చేయడం, డ్యామేజ్ చేయడం.
హ్మ్. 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 ఓకే.
థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వడంతో ఆ థర్డ్ పర్సను ఏ విధంగానైనా ఎంటర్ అవుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సోర్సెస్ ప్రకారము సోషల్ మీడియా పెరిగిపోయింది, ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, తర్వాత మెసెంజరు, ఇట్లాంటివి ఏవేవో ఉన్నాయి మనకు, చాలా ఉన్నాయి, చాలా సోర్సెస్ ఉన్నాయి.
హుహు. హ్మ్. అవును. చాలా ఉన్నాయి. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు వీటిల్లో ఉంటున్నారు.
హ్మ్.
ప్రతి ఒక్కరికి బ్యాంకులో అకౌంట్ లేకపోయినా వీటిలో అకౌంట్ ఉంటుంది.
హ్మ్. అవును.
బ్యాంకు అకౌంట్లో డబ్బులు లేకపోయినా ఈ అకౌంట్లో మాత్రం ఫాలోవర్స్ ఎక్కువ మంది ఉంటున్నారు.
వీటి అవును.
సో ఇలా ఉండడం వల్ల ఎవరో ఒకరు ఏం చేస్తారంటే వాళ్ళకు ఉన్నటువంటి ఎక్కడో ఒక చోట వీక్ పాయింట్ను వీళ్ళు పొగుడుతారు.
హ్మ్.
ఇప్పుడు మనం ఏంటంటే, నేనున్నాను, నేను ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉన్నాను అనుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఎదుటి వ్యక్తి అర్థం చేసుకొని
హ్మ్.
అది నీ తప్పు కాదు, నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు అని ఒక సపోర్ట్ ఇస్తే ఖచ్చితంగా మనం అటువైపు ఎఫెక్షన్ చూపిస్తాం.
హ్మ్. అవును.
అలాగే స్త్రీలల్లో చాలామందికి, ఉమెన్స్లో చాలామందికి కొన్ని ఇన్నర్ ఫీలింగ్స్ కొన్ని ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు ఇంట్లో చెప్పలేనివో, లేదంటే భర్తతో చెప్పలేనివో ఏవో ఉంటాయి సంథింగ్.
హ్మ్.
ఉన్నప్పుడు ఒక్కోసారి ఏంటంటే ఇలాంటి ఫీలింగ్స్ వాళ్ళు బయట పెట్టేస్తారు.
హ్మ్.
లేదు వాళ్ళు ఒక ఇంట్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి ఫోటో కాకుండా ఒక ఫోటోను మార్ఫింగ్ చేసి ఒక ఫోటోను బాగా అందంగా తయారు చేస్తూ పెడతారు, ఫాలోవర్స్ ఎక్కువ కావాలని.
హ్మ్. హ్మ్. అవును.
ఇలాంటి వాటిల్లో ఎక్కడో చోట ఎవరో ఒకరు తగులుతారు.
హ్మ్.
తగిలి వీళ్ళు అట్రాక్ట్ అవుతారు.
హ్మ్.
కన్సెంట్ వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి కన్సెంట్ జరుగుతుంది.
ఓకే.
ఇలాగే కేరళలో ఏమైందంటే, కేరళలో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ చాలా బిజీగా ఉంటారు.
హ్మ్. హ్మ్.
హస్బెండ్ చాలా బిజీగా ఆయన వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఒక విధంగా ఏంటంటే ఆమె తనను నెగ్లెక్ట్ చేశాడు అనేటటువంటి ఉద్దేశంతో ఒక బాయ్ ఫ్రెండ్ పెట్టుకుంది.
హ్మ్. హ్మ్.
ఆ విషయము ఇతనికి తెలిసిపోయింది.
ఓకే.
తెలిసిపోయింది. ఇన్స్టాగ్రామ్లో వాళ్ళిద్దరూ చేసుకున్న చాటు, సోషల్ మీడియాలో వాళ్ళిద్దరు చేసుకున్నటువంటి చాట్లు ఇవన్నీ దొరికాయి. ఇతను ఆ దొరికినటువంటి చాట్ ఏదైతే ఉందో అదంతా మొత్తం తీసుకొని కోర్టులో కేసు వేసాడు. దీన్నే మనం ఏమంటామంటే అలీనియేషన్ ఆఫ్ ఎఫెక్షన్.
ఓకే.
అంటే ఒక ఎఫెక్షన్ డ్యామేజ్ చేయడం, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఒక ప్రేమ అనురాగాన్ని వేరే వాడు ఆక్యుపై చేయడం. ఇప్పుడు ఇంట్లో మనం ఉంటున్నాం, ఈ ఇల్లు మనది. అలా కాకుండా వేరే వాడు వచ్చి దీన్ని ఆక్యుపై చేయడాన్ని అలీనియేషన్ అంటాం.
ఓకే.
అట్లా వేరే వాడు థర్డ్ పార్టీ వచ్చి అందులో ఇంటర్ఫీర్ అయిపోయి అలీనియేషన్ను దెబ్బతీయడం, వీళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి ఎఫెక్షన్ దెబ్బతీయడం వల్ల ఇతను కోర్టును ఆశ్రయించాడు.
ఓకే.
అయితే ఇతను కోటి రూపాయలు డ్యామేజ్ సూట్ వేసాడు అతని మీద. ఇట్లా నా లైఫ్ డ్యామేజ్ అయిపోయింది, నా ఎఫెక్షన్ డ్యామేజ్ అయిపోయింది, నా ఫ్యామిలీ లైఫ్ డ్యామేజ్ అయిపోయింది. సో దీని మీద నా డ్యామేజ్ ఇంత అంటే ఒక వ్యక్తి డ్యామేజ్ని మనం వివిధ రకాలుగా కొలవచ్చు అనమాట. అంటే అతనికి సపోజు ఒక ₹1,00,000 శాలరీ వస్తుంది. ₹1,00,000 శాలరీ వచ్చేటటువంటి వ్యక్తికి సంవత్సరానికి 24 లక్షలు అవుతుంది. 24 లక్షలు ఇంటూ 10 <clears throat> అంటే 2 crores 40 lakhs వరకు వీడు డ్యామేజ్ సూట్ వేసుకోవచ్చు.
ఓకే.
అట్లా అతను ఏంటంటే కోటి రూపాయల వరకు డ్యామేజ్ సూట్ వేసాడు. కోటి రూపాయల వరకు డ్యామేజ్ సూట్ వేసేటప్పుడు డ్యామేజ్ సూట్ వేస్తే ఆ డ్యామేజ్ సూట్కు డబ్బులు కూడా ఇతను కట్టాలి. దాదాపుగా 1,00,000 పైన డబ్బులు ఖర్చు అవుతాయి. కోర్టుకు కట్టాల్సినవి 1,00,000 పైన అవుతాయి. మళ్ళీ ఇక కోర్టు ఎక్స్పెండిచర్ ఒకటి, లాయర్ ఎక్స్పెండిచర్ ఇవన్నీ ఉంటాయి. అది అతను తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా అతనికి చేసినటువంటి లాయర్ ఏంటంటే షార్ట్ డేట్స్ తీసుకొని చాలా షార్ట్గా దాన్ని కంప్లీట్ చేశాడు.
ఓకే.
కంప్లీట్ చేస్తే కోర్టు చివరికి 37 lakhs ఎవరైతే వైఫ్ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో వైఫ్ బాయ్ ఫ్రెండ్కు 37 lakhs damage సూట్కు కట్టమని చెప్పారు.
ఓకే. సార్, అంటే ఇది ఎంతవరకు అంటే అబ్బాయిలకే కాకుండా అమ్మాయిలకు కూడా అంతే వర్తిస్తుందా?
చేయొచ్చు, సేమ్.
అంటే
అంటే మీరు అడుగుతున్న ప్రశ్నలో ఇంకోటి, మీరు మీ ప్రశ్న నాకు అర్థమైంది పూర్తిగా, వెరీ ఇంట్రెస్టింగ్.
అదే.
ఢిల్లీలో ఒక ఆమె హస్బెండ్ ఉన్నటువంటి లవర్ మీద ఇంకొక ఆమె మీద కేసు వేసింది.
ఓకే.
ఢిల్లీలో. అది ఇప్పుడు నడుస్తుంది. ఈమె కూడా దాదాపుగా కోటి రూపాయల పైన వేసింది, డ్యామేజ్ సూట్ వేసింది. అప్పుడే ఢిల్లీ హైకోర్టు ఏం చేసిందంటే ఈ ఎలీనియేషన్ ఆఫ్ ఎఫెక్షన్ అనేటటువంటి కేసును తీసుకోండి, దీన్ని నెంబర్ చేయండి.
ఓకే.
ఇది మామూలుగా అయితే ఇండియాలో లేదు, ఫారిన్ కంట్రీస్లో ఉండేది.
ఓకే.
2025 సెప్టెంబర్లో ఎప్పుడైతే ఢిల్లీ హైకోర్టు దానికి కన్సెంట్ ఇచ్చిందో, ఢిల్లీ హైకోర్టు ఎప్పుడైతే దీన్ని వేసుకోవచ్చు అని చెప్పిందో, సో అప్పటి నుంచి అక్కడ రీసెంట్గా నేను కూడా ఒక కేసు వేశాను రంగారెడ్డి కోర్టులో.
ఓకే. ఓహ్!
అలినియేషన్ ఆఫ్ ఎఫెక్షన్ ₹1 కోటి వేసాం. అది నెంబర్ అయింది. ఇక చూడాలి దాన్ని ఏం జరుగుతుందో.
ఏం జరుగుతుందో.
ఒకవేళ దాంట్లో మంచి ఇది వస్తే పాపులర్ అవుతాం.
ఓకే.
ఇక దానికి నేను ఒక వీడియో తీసి నా ఛానల్లో కూడా పెట్టాను.
ఓకే.
ఒకవేళ
ఒకవేళ వస్తే తెలంగాణలో ఫస్ట్ అవుద్దనుకుంటా కదా సార్?
ఫస్ట్ అవుతుంది, తెలంగాణలో ఫస్ట్ అవుతుంది అది వస్తే.
అవును. ఓకే.
అంటే అమ్మాయిలు కూడా వేరే అమ్మాయి మీద పెట్టొచ్చు. ఆమె అలా పెట్టింది, కేసు పెట్టింది.
ఓకే. వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్ వస్తే.
డిస్టర్బెన్స్ వస్తే పెట్టొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే ఆమె హస్బెండ్ ఒక కంపెనీలో పనిచేస్తున్నాడు.
హ్మ్.
ఆ కంపెనీలో అతనితో పాటు కొలీగ్ ఒక ఆమె పరిచయం అయింది అతనికి.
హ్మ్.
ఆమె పరిచయం అయినప్పటి నుంచి ఇతను ఎక్కువగా టూర్స్ వెళ్తున్నాడు.
హ్మ్.
అంటే కంపెనీ పని మీద అని చెప్పేసి ఎక్కువగా టూర్స్ వెళ్ళడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఈమెతో టైం స్పెండ్ చేయట్లేదు.
హ్మ్.
చాలాసార్లు ఈమె ఆమెకు అడిగింది.
హ్మ్.
అడిగితే ఆమె దగ్గర నుంచి రఫ్ ఆన్సర్ వచ్చింది.
హ్మ్.
దాంతో ఇక తట్టుకోలేక నా దగ్గర ఉన్నటువంటి ఎఫెక్షన్, నేను ఆయన ఎఫెక్షన్ లాస్ అవుతున్నాను, మా మధ్య అతను అడుగుతుంటే అతను కూడా ఏంటంటే సీరియస్గా గొడవలు పడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇద్దరి మధ్య గొడవలు పెరుగుతున్నాయి.
ఓకే. హ్మ్.
సో ఇలాంటి సందర్భంలో ఆమె కోర్టును ఆశ్రయించి ఢిల్లీ హైకోర్టులో కేసు వేసింది. అది ఇప్పుడు నడుస్తుంది.
హ్మ్.
డెఫినెట్లీ ఇలాంటి వాటిల్లో రిజల్ట్ అయితే వస్తుంది.
ఓకే.
మనకు ఏదైనా సరే కోర్టులో రిజల్ట్ రావాలంటే ముఖ్యంగా ఎవిడెన్స్లు ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
ఎవిడెన్స్లు, ప్రొసీజర్.
ఓకే.
ప్రొసీజర్లో కూడా ఫాస్ట్గా అయ్యే ప్రొసీజర్ను మనము ఎన్నుకోవాలి.
హ్మ్. ఓకే.
లాయర్లో టెక్నిక్ ఉండాలి.
హ్మ్.
ఒక మంచి లాయర్ దొరికితే ఆటోమేటిక్గా ఇలాంటివన్నీ ముందుకెళ్తాయి, గెలవచ్చు.
ఓకే. Okay sir.
అలాంటి కేసు వేయొచ్చు. దీన్ని మామూలుగా అయితే సివిల్ సూట్లో వేయాలి.
హ్మ్.
టార్ట్ అంటారు ఇది.
హ్మ్.
అంటే టార్ట్ అనేటటువంటి దానికి సపరేట్గా ఒక ప్రొవిజన్ ఉండదు.
హ్మ్.
ఒక కేసు వేయాలంటే ఆ కేసుకు పలానా సెక్షన్ ప్రకారం ఒక కేసు పెట్టాలి.
ఓకే.
దీనికి టార్ట్లో సెక్షన్ లేదు కాబట్టి మనం ఏం చేస్తామంటే సివిల్ సెక్షన్ 29 ప్రకారం వేసేస్తాం అన్నమాట.
హ్మ్.
డ్యామేజ్ సూట్ వేస్తాం.
ఓకే.
అట్లా.
Okay sir.